Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పీఎం విశ్వకర్మ స్కీమ్ ఆవిష్కరణకి చేసిన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ, state level officers, beneficiaries and మిగతా సిబ్బంది అందరికీ కూడా నమస్కారాలు. సో ఈ స్కీమ్ గురించి ఆల్రెడీ డీటెయిల్గా మీకు ఇన్ఫర్మేషన్, గైడ్ లైన్స్ అన్నీ ఇందాకే ఇచ్చారు. సో దీనికి మనము common civil citizen service centre అంటే మనం మీ సేవా సెంటర్లో మీరు ఫ్యూచర్లో అప్లికేషన్స్ ఎనేబుల్ చేసుకోవచ్చు. ఒక వారంలో మీకు అది అందుబాటులోకి వస్తుంది. సో దీంట్లో ఈ పర్టికులర్ క్రాఫ్ట్, ఆర్ట్ ఎవరైతే చేస్తున్నారో, వివిధ రకాల వృత్తులు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఎవరైతే చేస్తున్నారో వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్ ఉంటారు. కాబట్టి మనకి చాలా మంది రూరల్ ఏరియాస్లో కూడా ఒక ఇంట్లో, అంటే వాళ్ళ షాప్ కూడా సెటప్ చేయకుండా ఇంట్లోనే కాటేజ్ ఇండస్ట్రీ అంటాం జనరల్గా. సో గ్రామ పంచాయత్ ఏరియాలోనే ఉన్న వాళ్ళు ఉన్నారు. అలానే మనకి అర్బన్ ఏరియాలో కూడా చాలా మంది ఫ్యామిలీ బిజినెస్గా చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు అనేది తెలియజేస్తున్నాము. ఈ స్కీమ్లో మీకు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, జనరల్గా వేరే ఏ స్కీమ్ అయినా కానీ మీకు జస్ట్ గ్రాంట్ కానీ లోన్ కానీ ఇప్పించేలాగా ఉంటుంది. కానీ ఈ స్కీమ్ ఉద్దేశం మీకు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఒక డెవలప్మెంట్ పర్స్పెక్టివ్లో డిజైన్ చేసా చేశారు ఇది. దీంట్లో మీకు బేసిక్ ట్రైనింగ్, ఆ ట్రైనింగ్ కోసం మీకు స్టైపెండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్ తర్వాత మీకు బేసిక్ అమౌంట్ ఒక fifteen thousand amount basic tool kit లాగా కొనుక్కోవడానికి కూడా ఉంటుంది. దాని తర్వాత మీకు డెఫినెట్గా లోన్ మన బ్యాంక్స్ అందరితో టైఅప్ చేసుకొని మీకు కావాల్సిన ఎక్విప్మెంట్ అవ్వచ్చు, టూల్స్ అవ్వచ్చు, అవి లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఏవైతే ఉంటాయో దానికోసం రెండు బ్రాంచెస్లో మీకు లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది at a very low interest rate. అంటే జస్ట్ ఐదు పర్సెంట్ ఇంట్రెస్ట్లో మీకు ఈ లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటికంటే చాలా ముఖ్యమైన ఆస్పెక్ట్ ఏమంటే మార్కెటింగ్ చేసుకోవటం. చాలా మంది ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఆంటర్ప్రినర్స్ కూడా వాళ్ళకి ఉన్న ఎక్విప్మెంట్, వాళ్ళకి తెలిసిన స్కిల్తో పాటు వాళ్ళు చేస్తున్నారు. కానీ మార్కెటింగ్ అనేది కరెక్ట్గా చేసుకోకపోవడం వల్ల రావాల్సిన ధర అనేది రావట్లేదు. ఏదైనా మీరు పాటరీ అవ్వచ్చు, దాంతో చేస్తున్న కార్పెంటరీ వర్క్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనకి మంచి ధర రావాలి అంటే ఈ మధ్య అమెజాన్ అవ్వచ్చు, ఫ్లిప్కార్ట్ అవ్వచ్చు, ఇట్లాంటి వెబ్సైట్స్లో ఇక్కడ లోకల్లో దొరికే దానికంటే ఎక్కువ రేట్కి అమ్మినా కానీ వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు పర్చేస్ చేస్తూ ఉంటారు. సో ఈ మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలి, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో కూడా మీరు రిజిస్ట్రేషన్ ఎట్లా చేసుకొని అన్ని చోట్ల మీ ప్రోడక్ట్ మీరు అమ్మేలాగా మంచి రేట్ వచ్చేలాగా ఎట్లా చేసుకోవాలి అనేది కూడా ఈ స్కీమ్లో మీకు దగ్గరుండి కొంచెం గైడ్ చేసే ఆపర్చునిటీ కూడా మీకు ఉంటుంది. సో మా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏమంటే ఎక్కువ మంది ఇక్కడ ఉన్న అధికారులే అవ్వచ్చు, మెప్మా సైడ్ నుంచి ప్లస్ మన ఎస్హెచ్జీస్ అందరిలో కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఎస్హెచ్జీస్, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ అండ్ గ్రామ పంచాయత్ అన్నింటిలో కూడా ఇది బాగా పబ్లిసైజ్ చేసి మన జిల్లా నుంచి ఎంతమంది అప్లికేషన్స్ ఇస్తే అంతమందిని మనము వెరిఫికేషన్ తర్వాత సెలెక్ట్ చేస్తాం. కాబట్టి అందరూ కూడా ముందుకు వచ్చి ఈ స్కీమ్ని అవైల్ చేయాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ డెఫినెట్గా ఈ పర్టికులర్ స్కిల్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్, టూల్ కిట్ అన్నీ ఉన్నా కానీ మంచిగా ఒక ట్రైనింగ్ తీసుకొని అప్గ్రేడ్ అవ్వటానికి కూడా వాళ్ళు ముందుకు వచ్చి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ స్కీమ్ని అందరూ కూడా యూటిలైజ్ చేసి ఈ స్కీమ్లో మ్యాక్సిమం బెనిఫిట్ పొందాలి అనేది అందరినీ కూడా కోరుతున్నాము. Thank you.
ఫ్యూచర్లో పాస్ట్లో కానీ ఇంత మంచి స్కీమ్ వచ్చే అవకాశం ఎక్కడా లేదు. సో అంత కేర్ తీసుకొని within short span of period, అంటే త్రీ ఫోర్ మంత్స్లో ఎంటైర్ మినిస్ట్రీ, మొత్తం మినిస్ట్రీ స్టాఫ్ ఆల్ ఓవర్ India అందరూ కూర్చొని ఈ స్కీమ్ డిజైన్ చేసి పిఎం దగ్గర అప్రూవల్ తీసుకొని ఇప్పుడు లాంచ్ చేయడం జరిగింది. ఇంకా చాలా చోట్ల ఈ డిజిటల్ సేవల్లో కొద్దిగా అవకతవకలు ఉన్నాయి. ఎందుకంటే మనది చాలా పెద్ద దేశం, చాలా అప్పటికి చాలా సెంటర్లు ఉన్నాయి, అవన్నీ స్ట్రీమ్ లైన్ అవుతున్నాయి డే బై డే. మీరు దాని గురించి వరీ అవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే దీనికి ఏం టార్గెట్స్ లేవు. ఐదేళ్ళు కంటిన్యూగా ఉంటుంది. చాలా అమౌంట్ పెట్టారు, ఇంకా చాలా చేతివృత్తులు వాళ్ళు ఇందులో ఇంక్లూడ్ చేస్తారు. అట్లనే ఇంకా బడ్జెట్ ఎలొకేషన్స్ కూడా ఇంకా బాగా పెరుగుతుంటాయి. మీకు డైరెక్ట్ బెనిఫిట్స్ కంటే ఇండైరెక్ట్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి ఈ స్కీమ్లో. అవన్నీ మీకు వివరంగా ప్రతిదీ స్టెప్ బై స్టెప్ మీ అందరికి నేను వివరిస్తాను. సో ముఖ్యంగా మన ముందు మాట్లాడిన వారు చెప్పినట్టు ఈ పద్దెనిమిది చేతివృత్తుల వారికి ఈ స్కీము అందుబాటులో తీసుకొస్తుందండి. అంటే పద్దెనిమిది చేతివృత్తులు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఎనీ అన్ఎంప్లాయిడ్ యూత్, అంటే ఎవరైనా అన్ఎంప్లాయిడ్ యూత్, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ఎవరైనా ఏ వృత్తి అయినా చేయొచ్చు. సో దీంట్లో మీరు ఇదే చేయాలి అదే చేయాలని లేదు. ఒక అన్ఎంప్లాయిడ్గా ఉన్నటువంటి వ్యక్తి ముందుకు వచ్చి, సార్ నేను నాకు ఈ వృత్తిలో నాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే చాలు. అంటే ఆ నమ్మకం ఉండాలి, నేను ఈ వృత్తి చేస్తాను, చేయగలుగుతాను, నేను కష్టపడతాను, మీరు చేయూతనివ్వండి అని అంటే ఈ స్కీమ్ ఎట్లాంటి స్కీమ్ అంటే మీరు మీ పని చేస్తే చాలు. సో మీరు చేయాల్సిన చాలా పని గవర్నమెంట్ చేస్తుంది ఇందులో. అది ఈ స్కీమ్ యొక్క ప్రత్యేకత. మీకు దాన్ని చెప్తాను, వివరంగా అన్ని చెప్తాను.
అవన్నీ ఇప్పుడు ఓకే.